Hello all, welcome back to my channel Anitha's world. So ఈరోజు వరలక్ష్మి వ్రతంకి కావాల్సిన puja samagri ఏంటో చూసాను. సో ఫస్ట్ అయితే కొబ్బరికాయలు. కొబ్బరికాయ అయితే కలశం మీద పెట్టడానికి ఒకటి, అండ్ కొబ్బరికాయ కొట్టి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టడానికి అయితే ఒకటి, అండ్ ఖర్జూరం అండ్ వక్కలు, బియ్యం పిండి. మనం ముగ్గు వేసి పైన బ్లౌజ్ పీస్ పెట్టి పైన కలశం పెట్టుకుంటాం కదా, ఆ ముగ్గు వేయడానికి బియ్యం పిండి యూజ్ చేస్తాం. అండ్ ఇవి గ్లాసెస్. అండ్ గణపతి దగ్గర నైవేద్యంగా పెట్టడానికి బెల్లం. నేను varalakshmi vratham టెంపుల్కి వెళ్ళి చేసుకుంటున్నాను కాబట్టి పెద్ద బాటిల్ తీసుకెళ్ళడం ఎందుకని చెప్పి నేను చిన్న బాటిల్ అయితే ఫిల్ చేసుకున్నాను. ఇది వచ్చేసి నువ్వుల నూనె. ఇక్కడ తాంబూలంగా పెట్టడానికి అండ్ కలశం దగ్గర పెట్టడానికి తమలపాకులు అండ్ మామిడాకులు, హారతి ఇవ్వడానికి హారతి ఇచ్చేది అండ్ గంట. సో కలశం పెట్టడానికి రాగి చెంబు, అగరబత్తీలు, ఇవి ఉత్తరిని. ఇందులో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అండ్ హారతి కర్పూరం బిళ్ళలు, పచ్చ కర్పూరం నేను ఇందులో పెట్టుకున్నాను. అన్నీ ఒకే చోటు ఉంటే తీసుకోవడానికి కానీ ఈజీగా ఉంటుంది కాబట్టి ఇవి పెట్టుకున్నాను. సో ఇవి అయిపోతే అవసరం పడతాయి కాబట్టి ఎక్స్ట్రా నేను ఇందులో ఈ చిన్న చిన్న బాక్సెస్లో తీసుకెళ్తున్నా. అండ్ గంధం, పసుపు, కుంకుమ, దీపం కుందులు. అక్కడ దీపం పెట్టాలి కాబట్టి దీపం కుందులు అయితే తీసుకెళ్తున్నా. నేను ముందే ఒత్తులు చేసుకొని పెట్టుకున్నాను. ఈ ఒత్తులు గణపతికి వస్త్రం లాగా వేయడానికి అక్కడ చేసుకోవడానికి విడిగా అయితే పత్తి పెట్టుకున్నాను. అగ్గిపెట్టే ఇక్కడ ఉంటే తడవకుండా డ్రైగా ఉంటుంది కాబట్టి ఇక్కడ పెట్టుకున్నా. కర్చీఫ్ ఒకటి. ఇదైతే జవ్వాదు పౌడర్ అండ్ తెల్లదారకుండా కంకణాలు కట్టుకోవడానికి తెల్లదారకుండా మెయిన్గా ఉండాలి. కుడకలు ఇందులో గణపతిని కానీ గౌరీదేవిని కానీ చేసి పెట్టి ఇందులో పూజ చేస్తాం కాబట్టి ఇవి కంపల్సరీ ఉండాలి. ఇవి వచ్చేసి బియ్యం. మనం కలశం పెట్టే ముందు బియ్యం పోసి ఆ పైన కలశం పెడతాం కాబట్టి బియ్యం కంపల్సరీ కావాలి. వచ్చేసి పండ్లు, నేనైతే 3 రకాల పండ్లు తీసుకుంటున్నాను. ఈ అమ్మవారి ఫేస్, ఈ అమ్మవారి ఫేస్ ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు. అండ్ దేవుడి దగ్గర పెట్టడానికి కట్టిన పూలు అండ్ విడిపూలు అయితే తీసుకెళ్తున్నాను. అమ్మవారి దగ్గర పెట్టడానికి చీర, వాయనం ఇవ్వడానికి బ్లౌజ్ పీసెస్ అండ్ కలశం మీద పెట్టడానికి బ్లౌజ్ పీస్ అండ్ కలశం మీద పెట్టడానికి బ్యాంగిల్స్, వాయనం ఇవ్వడానికి బ్యాంగిల్స్ అయితే తీసుకెళ్తున్నాను. సో ఇవన్నీ వరలక్ష్మి వ్రతానికి యూజ్ అయ్యే puja samagri. Like, share and subscribe to my channel Anitha's world. Thank you for watching.